ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము 20వ కీర్తన మొదటి వచనము. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ప్రియులారా, ఆపత్కాలములో దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు మనకు ఉత్తరమిచ్చే దేవుడై ఉన్నాడు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడై ఉన్నాడు. యాకోబు దేవుని నామము ఉన్నతమైన నామము, ఉద్ధరించు నామము, ఉత్తమమైన నామము, ఉపకారము చేయు నామము. యాకోబును ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు, యాకోబును ఉన్నతమైన స్థితిలోనికి లేవనెత్తిన దేవుడు. ఆ దేవుడే అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు ఈరోజు మనకు దేవుడై ఉన్నాడు. యేసునామము ఉత్తమమైన నామము, యేసునామము ఉన్నత నామము, యేసునామము సాటిలేని నామము, రక్షించు నామము, పరిశుద్ధ నామము, ప్రభావము గల నామము, ప్రక్షాళన చేయు నామము, పరిస్థితులను మార్చు నామము, మన ప్రార్థనలకు జవాబునిచ్చు నామము యేసునామము. ప్రియులారా, మనమందరమును యేసునామమున ప్రార్థించి ప్రతిఫలమును పొందుదుముగాక, జవాబులు పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. అన్ని నామముల కంటే పైనామము కలిగిన మా యేసయ్యానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఉద్ధరించే నామము, ఉన్నత నామము, సాటిలేని నామము, ఉపకారము చేయు నామము కొరకై నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో నీ ఆశీర్వాదములు మీరు మాకు అనుగ్రహింపచేయమని, ప్రతి ఒక్కరిని దీవించుమని, ప్రతి ఒక్కరి ప్రార్థనకు జవాబు దయచేయమని, ప్రతి ఒక్కరిని కనికరించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
యేసు నేనుండలేనయ్యా, నీ ప్రేమ లేక నీ తోడు లేక నే బ్రతుకలేనయ్యా. యేసు నేనుండలేనయ్యా, యేసు నేనుండలేనయ్యా, యేసు నేనుండలేనయ్యా.